హాయ్ అండి. నేనైతే ఒక ఎక్స్పెరిమెంట్ చేశానండి. దాంట్లో అయితే నేను పాస్ అయ్యాను. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటా అని చెప్పి నేను మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీశాను అనమాట. అయితే పోయిన ఆదివారం నేను తామరపూల తోటకి వెళ్ళానండి, చూద్దాం అసలు ఎలా ఉంటాయి అని చెప్పి. అసలు చూస్తే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగున్నాయి. అయితే నేను చాలాసార్లు చూశాను యూట్యూబ్లో, అది ఈ గింజలు తెచ్చి నేనెందుకు వేయకూడదా అని చెప్పి అక్కడ పువ్వులు ఉంటే రెండు పువ్వులు కోసుకుని వచ్చి ఆ పువ్వులు అలాగే తెచ్చిన పువ్వులు ఒక నెల రోజులు అలాగే పెట్టేశానండి, నీడలో పెట్టాను. కొంచెం బాగా డ్రై అయినాయి అనిపించాక అప్పుడు ఇలాగ గింజల్ని పువ్వుని వేరు చేశాను అనమాట. వేరు చేసి కొంత ప్రాసెస్ ఉంటుందండి, దీన్ని నీళ్ళల్లో వేసే లోపల కొంత ప్రాసెస్ ఉంటుంది, అది మాత్రం ఖచ్చితంగా చేయాలి, లేదంటే మొక్క అన్నది రాదు అసలు. అయితే ఇలా బౌల్లోకి వాటర్ తీసుకున్నాక ఒక హార్డ్ సర్ఫేస్ ఉన్న రాయి కలెక్ట్ చేసుకుని, నేను చూపించాను కదండి టిప్, ఆ గింజలో ఒక టిప్ ఉంటుంది, ఆ టిప్ని చాలా రబ్గా కొంచెం గట్టిగా దాన్ని రాయి మీద స్క్రాచ్ చేయాలన్నమాట. ఈ గింజలు ఇలాగే స్క్రాచ్ చేసుకున్నాక మొత్తం అన్నీ కలిపి వాటర్లో వేసేయాలి. వేసి దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఒక 4-5 రోజులు ఒక చోట పెడితే ఇలా మొక్కలు వచ్చినాయి అనమాట. నాకు 4-5 డేస్ పట్టింది మొక్క రావడానికి. అయితే నేను 30 గింజలు వేస్తే 30 గింజల్లో నాకు తెలిసి ఒక 5-6 చెట్లు వచ్చినాయి అంతే. మిగతావి ఇంకా ప్రాసెస్లో ఉన్నట్టున్నాయి మేబీ. హెల్దీగా ఉన్న గింజలన్నీ మొక్క వచ్చేసిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అయితే దీన్ని ఎలా ప్లాంటేషన్ చేయాలనేది కూడా ప్రొసీజర్ ఉందండి. ఈ ప్రొసీజర్ తప్పి దీన్ని ప్లాంటేషన్ చేయలేము. సో నేను ఇది ప్లాంటేషన్ చేసినప్పుడు ఇంకొక వీడియో తీసి చూపిస్తాను మీకు. Thank you అండి. Bye bye.